ఫ్రెండ్స్, మీకు తెలుసా మనం తినే చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్స్లో వాడే కోకో పౌడర్ ఎలా తయారు చేస్తారనేది? రండి చూద్దాం. ఫ్రెండ్స్, కోకో పౌడర్ తయారీలో మెయిన్గా కోకో బీన్స్ను ఉపయోగిస్తారు. ఈ కోకో బీన్స్ కోకో చెట్టు ద్వారా లభిస్తాయి. కోకో చెట్టు యొక్క పండ్లు ఎరుపు, నారింజ రంగులోకి మారినప్పుడు వాటిని కోసి తీసుకుంటారు. ఒక్కో కోకో పండులో కనీసం ముప్పై నుంచి నలభై కోకో బీన్స్ లభిస్తాయి. ఆ కోకో బీన్స్ను పండు నుండి సపరేట్ చేస్తారు. వేరుగా చేసిన కోకో బీన్స్ను కొన్ని రోజుల పాటు ఫెర్మెంటేషన్ చేస్తారు. ఫెర్మెంటేషన్ చేయడం వల్ల కోకో బీన్స్లో ఉన్న చేదు తగ్గి రుచి పెరుగుతుంది. తర్వాత కోకో బీన్స్ను సూర్యకాంతిలో లేదా డ్రైయింగ్ ఛాంబర్స్లో పొడిగా చేస్తారు. తర్వాత పొడిగా వచ్చిన బీన్స్ని తీసుకుని రోస్టర్లో వేసి వేడి చేస్తారు. ఇందువల్ల రంగు, రుచి పెరుగుతుంది. రోస్ట్ చేసిన బీన్స్ను గ్రైండ్ చేసి మృదువైన చాక్లెట్ లిక్కర్ను తయారు చేస్తారు. గ్రైండింగ్ ద్వారా వచ్చిన లిక్కర్ను ప్రెస్ చేసి కోకో బటర్ను వేరు చేస్తారు. మిగిలిన బీన్ మాస్ను ఫైన్ పౌడర్గా మార్చితే కోకో పౌడర్ తయారవుతుంది. ఈ పౌడర్ను కేక్స్, కుకీస్, డ్రింక్స్ మరియు బేకరీ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.